Jani Master rape case వ్యవహారం ఇప్పుడు సంచలనం అవుతుంది. ఈ వ్యవహారంలో జానీ మాస్టర్ భార్య పాత్ర కూడా ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమెకు సినిమా పరిశ్రమ నుంచి మద్దతు పెరుగుతోంది. సినిమా పరిశ్రమ నుంచి జానీ మాస్టర్ను వెలివేయాలనే డిమాండ్లు కూడా వినబడుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎక్స్లో పోస్టులు కూడా పెడుతున్నారు. అటు తమిళంలో కూడా ఈ వ్యవహారం సంచలనమైంది. అక్కడ కూడా జానీ మాస్టర్ పలువురు హీరోలతో కలిసి వర్క్ చేసిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంచితే ఇప్పుడు ఈ వ్యవహారంలోకి అల్లు అర్జున్ ఎంటర్ అయ్యారు. జానీ మాస్టర్ వేధించిన జూనియర్ డాన్సర్కు అండగా నిలబడ్డారు. తన మేనేజర్ ద్వారా ఫోన్ చేయించి ఆమెతో మాట్లాడారు. తమ ఆధ్వర్యంలో నడిచే గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఆమెకు ఉద్యోగంతో పాటు తాను నటించబోయే అన్ని సినిమాల్లో ఆమెకు అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఈ కేసులో తాను పోరాటం చేయడానికి ఆర్థిక సహాయం కూడా చేస్తా అని బన్నీ హామీ ఇచ్చినట్లుగా సమాచారం. ఈ విషయాన్ని నటి యాంకర్ ఝాన్సీ మీడియాతో మాట్లాడుతూ వెల్లడించారు. అల్లు అర్జున్ పేరు బయటకు తీయకుండా ఒక పెద్ద హీరో ఆమెకు అండగా నిలబడ్డాడు అని చెప్పారు. ఆ తర్వాత మీడియా వర్గాలు ఆరా తీయగా ఆ హీరో బన్నీ అని తెలిసింది. తన ఇంటికి కూడా ఆమెను బన్నీ ఆహ్వానించారు. దీని వెనక కారణాలు ఏంటి అనేది తెలియకపోయినా మెగా హీరోలు అందరితో జానీ మాస్టర్ సన్నిహితంగా ఉంటారు. మెగా ఫ్యామిలీకి బన్నీకి మధ్య గ్యాప్ ఉంది. ఈ తరుణంలో ఈ వ్యవహారంలో బన్నీ ఎంటర్ కావడం వెనుక మెగా ఫ్యామిలీ మీద ఉన్న కోపమే అని, అందుకే ఆ నిర్ణయం తీసుకుని ఉండవచ్చని కొందరు అంటున్నారు. ఏది ఎలా ఉన్నా ఇలాంటి పరిస్థితిలో ఆమెకు అల్లు అర్జున్ అండగా నిలబడడం సంచలనమే.